చదువు యోహాను 1:1. డబ్బులు చేయలేని దేవుడు చేస్తాడా చేయడా? ఆ వాక్యం ఏమైందో చదువు.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను.
చివరి లైన్ చెప్పు మళ్ళీ.
వాక్యము దేవుడై ఉండెను.
అది వాక్యము దేవుడై ఉండెను, వాక్యము స్వస్థపరచును, వాక్యము ఇష్టము తీర్చును, వాక్యము సఫలపరచును. ఇంకేం కావాలో చెప్పు, అవి కూడా అందులోనే ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, అప్పులోళ్ళు, రోగాలోళ్ళు, సమస్యలోళ్ళు, మీకు జస్ట్ అవన్నీ తీరిపోతాను ఒక డైలాగ్ చాలా. తీరే మార్గం కావాలా? ఆ తీరే మార్గం అంటే ఇప్పుడు నేను చెప్పేది అదే. 4 సార్లు కనీసం గ్రంథాన్ని ధ్యానిస్తే కనీసం కొంత అవగాహన నీకు వచ్చింది. మొదటిసారి ఏం చెప్పాను, ఎలా చదవమని చెప్పాను? ఇప్పుడు ఇందాక మీరు విన్న 4 సంగతులు మళ్ళీ ఇప్పుడు నాకు చెప్పాలి. ఆ నంబర్ 1, మీరు కూడా వచనాలు చదువుతారా, పుస్తకాలు చదువుతారా? మనవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే ఒక్కసారి కూడా బైబిల్ చదవడు, కానీ రోజు ఒక వచనం మాత్రం చదువుతాడు, పెద్ద వచన ధ్యాన పరుల్లాగా. పోతా పోతా క్యాలెండర్లో ఆ వాగ్దానం ఒకటి చూసుకుని స్తోత్రం, హల్లెలూయా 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 ప్రభా. నా బోటోడు కనపడే వాక్యం చదివంటే చదివానన్న, దేవుడు నాతో మాట్లాడాడు కూడా. ఇట్లా కాదు, పుస్తకాలు నెంబర్ 1. నెంబర్ 2 వ్యక్తుల ముఖ చిత్రాలు, వాళ్ళ జీవితాలు ఏంటని వ్యక్తులు. 3 వచనాలు. 4వది వచనానికి వచనానికి ఉన్న లింకులు. లేకపోతే 3వ స్థానంలో అంశాలు పెట్టుకో. నేను చెప్పినట్టు రాసుకో, ఇప్పుడు నేను చెప్తాను, నీట్గా రాసుకో. మొట్టమొదటిది పుస్తకాలు, రెండవది వ్యక్తులు, మూడవది అంశములు, నాలుగవది వచనాలు రాసుకో. సూపర్ ఉంటుంది. ఈ ప్రక్రియలో కనీసం 4 టైమ్స్ నువ్వు వాక్యం చదివితే ఫస్ట్ నువ్వు దుర్బోధలో పడకుండా ఉంటావు. నేను అందుకే వాక్యం చదవండి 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 కనీసం 4 నుంచి 7 సార్లు అన్నాను, కనీసం 3 మార్లు అన్నా. మరీ దరిద్రం ఏంటంటే యేసుప్రభు నమ్ముకొని ఎన్ని ఏళ్ళు అంటే ఇప్పుడాడు పోయబ్బ నేను 14 ఏళ్ళు 15 ఏళ్ళు అయింది అంటాడు, చెయ్యి పైకి లేపి. ఇప్పుడు ఏడా 14 ఏళ్ళు 15 ఎన్నిసార్లు చదివావంటే బైబిలా, బైబిలు మనకి ఏడ కుదురుతుందే.
పోసుకోలు కబుర్లు సోజు మీటింగ్లు వేయటానికైతే గంటలు గంటలు కుదిరిద్ది, ఆ దిక్కుమాలిని చూడటానికైతే గంటలు గంటలు కుదిరిద్ది, కానీ గ్రంథం ధ్యానించడానికి మాత్రం కుదరట్ల అబ్బాయికి అమ్మాయికి. ఇంతవరకు 15 ఏళ్ళు అయింది నమ్ముకొని ఒకసారి కూడా బైబిల్ చదవని బతుకులు, ఈ బతుకులు ఎందుకు? చదవాలి కదండి, గ్రంథం చదవాలి కదండి, వాక్యం చదవాలి కదండి, నలుగురికి చెప్పాలి కదండి, చదవాలండి. మరీ కొంతమంది జీవితాలు ఎంత దరిద్రంగా ఉంటాయంటే ఆధ్యాత్మిక దరిద్రులు అనమాట. వాళ్ళకు వాళ్ళే గిరిగీసుకుంటారు. నేను అసలు అక్షరాలే రాయటం రానోడిని, నేను 2 చదివానంటే గ్రేట్ అసలు, ఇంకా చాలు, ఇంకా ఎక్కువ చదివితే దెబ్బతింటాం. 2 సార్లు ఒక్కొక్కటి 2 దగ్గరే ఆగిపోయినోడు ఉంటాడు. అసలు నేను 4 చదివానంటే రికార్డ్ బ్రేక్ అసలు. అసలు అక్షరాలే రానోడిని 4 చదివానంటే మామూలు విషయం కాదు. 4 దగ్గర ఆగిపోయారు కొంతమంది. 2 చదివినోడికి 4 చదివినోడికి పేర్లు తెలిస్తే కానీ వాడికి భవిష్యత్తు ఉంటుందా? వాడికి ఉద్యోగం ఇవ్వడం ఇస్తాడా? ఇస్తాడంట. ఏం చదివావో అంటాడు. నేను కట్టపడి 2 చదివానండి అంటాడు. కట్టపడి 2 చదివా, పాపం బాగా కట్టపడ్డావు, ఒకటే చదవపోయా, ఖాళీ లేదు పో అంటాడు. కొంతమంది భక్తి ఇంతే ఉంది. నేను మారు మనసు పొందాను, బాప్తిస్మం పొందాను, నా పేరు జీవగ్రంథంలో రాయబడింది, ఇక బతికినా సచ్చినా దిగులు లేదు, బతికితే బతుకు సత్తే యేసయ్య దగ్గరికి. అంతవరకే ముద్ర వేసుకొని కూర్చుంటారు, ఇక ఇంకెక్కువ చదువద్దు నాకు, ఇంకొద్దు అని అంతవరకే గీత గీసుకొని కూర్చున్నారు కొంతమంది. ఈ సరుకు కూడా వచ్చింది రేపు అక్కడ. కానీ ఈ సరుకు సింహాసనం ఎక్కదు, ప్రభువు ఇచ్చే పదవిలో ఉండదు, ఇక్కడ ఉండదు, అక్కడ ఉండదు. ఎక్కడైనా కూర్చోవటమే, ఆడైనా కూర్చోవటమే. స్తోత్రం. ఎక్కడైనా ఒకని చేత పాలించబడటమే, అక్కడ కూడా ఒకని చేత నడిపించబడటమే. అసలు అటు కూర్చొని వినాలంటే ఎంత ఇసుకండి, ఎంత ఇసుకండి. అదే చెబుతుంటే ఎట్టుంటుంది అసలు, ఈ ప్లేస్లో ఉంటే ఎట్టుంటుంది, ఆశ ఉండద్దు. స్తోత్రం. అందరూ మౌనంగా ఉందని ఇసుగుందా? మరి కరెక్ట్గా చెప్తున్నా ఏందని అన్నట్టు చూస్తున్నారు ఏంది? ఇక్కడ వినాలి, నేర్చుకోవాలి. అక్కడ పోయి కూడా కూర్చోవటం అంటే ఏంది అంటే 2 చాలు నాకు, 3 చాలు నాకు, 4 చాలు, 5 చాలు, 6 చాలు అని అక్కడ ఆగిపోయినట్టు. భక్తి సాధన విషయంలో, యేసును నేర్చుకునే విషయంలో, దేవుని వాక్యావగాహన విషయంలో, ఆత్మీయ ఎదుగుదల విషయంలో 2 తరగతులు 3 తరగతులు కాదు.
దానిలో నేను పిహెచ్డికి వెళ్ళాలి, పిహెచ్డి చేయాలి, పరాకాష్ఠకి వెళ్ళాలి అనే లక్ష్యం ఉండాలి. కనీసం కొంతైనా ఎదగాలి నేను, కొంతైనా 10th అయినా దాటాలన్నట్టు, కనీసం డిగ్రీ వరకన్నా. అంటే డిగ్రీ అంటే మామూలు లోక సంబంధమైన చదువు కాదు నేను చెబుతుంది. అంటే డిగ్రీ అంటే మామూలు లోక సంబంధమైన చదువు కాదు నేను చెబుతుంది, ఆధ్యాత్మిక విద్యను గురించి మాట్లాడుతున్నాను నేను. ఆ చదువు ఎవరు మనకి? ఏసయ్యే ఆ చదువు. కొంతవరకే నాకు చాలు అనుకున్నారు కొంతమంది, అక్కడే ఆగిపోయారు. అందువల్ల వాళ్ళకి ఎక్కువ ప్రయోజనం లేదు, వాళ్ళ వల్ల ఇతరులకి ప్రయోజనం లేదు. నేను అలా ఆగదలుచుకోవాలి అక్కాయ్, నేను అట్ట ఆగదలుచుకోవాలా. ఒకవేళ నేను అక్కడే ఆగినట్టయితే ఇప్పటికీ అక్కడే కూర్చునేవాడిని ఏదో చర్చిలో. కానీ అక్కడ ఆగదలుచుకోవాలి, నేను ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అని గ్రంథాన్ని అధ్యయనం చేసి ప్రార్థన చేసుకుని దేవునితో నడవటం మొదలుపెట్టి దైవ సహవాసంలో కొనసాగి దేవుని మహాకృపను బట్టి నేను ఇతరులకు కూడా ప్రకటించి నాలుగు ఆత్మని రక్షణలో నడిపించి వాళ్ళని బలపరిచి వాళ్ళని దైవ సేవకు సిద్ధపరిచి ఈరోజు ఒక 150, ఒక 170, 180 మంది దైవజనులు లేచి వాళ్ళు దేవుని పని చేస్తున్నారంటే మరి నాకే అవగాహన లేకుండా వాళ్ళు ఎట్ట తయారవుతారు? దేవునికి స్తోత్రం. ఒకడు దరిద్రుడు మాట్లాడుతుంటాడు, ఒకడు దిక్కుమాలినోడు మాట్లాడుతుంటాడు. వాడు నేను అంత చదివాను ఎంత చదివాను ఒకడు ఎచ్చులు పడుతుంటాడు వాడి చదువుని గురించి. అరే లోక సంబంధమైన చదువు వేర్రా. లోక సంబంధంగా నువ్వు ఒకవేళ డాక్టర్ చదివితే నువ్వు వైద్యానికి పనికొస్తావు, సేవకు పనికిరావురా దరిద్రుడా. నేను అంత చదువు ఎంత చదువు చదివానంటే నువ్వు లోకంలో వైద్యం చదివితే వైద్యుడిగా పనికొస్తావు తప్ప దైవ సేవకు అది పనికిరాదు. ఇంజనీరింగ్ చదివావు అనుకో, నువ్వు దానికి పనికొస్తావు, అది దీనికి పనికిరాదు. లేకపోతే నువ్వు బీఈడి చదివావు అనుకో, నువ్వు టీచర్ అవుతావు. సోషల్ పాఠాలు, తెలుగు పాఠాలు, ఇంగ్లీష్ పాఠాలు చెప్పుకునేది అంతవరకు పనికొస్తావు తప్ప దీనికి పనికిరావు. నేను ఎంత చదివాను అంత చదివాను ఒకడు ఎచ్చులు పడుతుంటాడు. అందుకని చెప్తున్నానండి నేను. అంటే డాక్టర్ చదివిన వాళ్ళని, బీఈడి చదివిన వాళ్ళని తిట్టట్లా నేను, మళ్ళీ అట అపార్థం చేసుకునేరు నన్ను, మళ్ళీ మీకు దండం. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోక సంబంధమైన చదువు నువ్వు ఏ సబ్జెక్టుకు అనుసంధానమై చదివావో దానికే పనికొచ్చిద్ది. కొంత ఇంగ్లీష్ నాలెడ్జి, కొంత తెలుగు నాలెడ్జి, కొంత సోషల్ నాలెడ్జి కొన్నిటికి ఉపయోగపడిద్ది, అది సామాజిక విషయాలకు చెప్పుకోవడానికే. కానీ కొంతమంది వ్యక్తులు నేను చూస్తున్నాను, వాళ్ళు డైరెక్ట్గా టాక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ చదువుని గురించి వాళ్ళు ఎచ్చులెచ్చులుగా మాట్లాడుతున్నారు, నేను ఎంత చదివాను అంత చదివాను అని. కొంచెం లోక సంబంధమైన చదువు తక్కువగా ఉన్న వాళ్ళు వాళ్ళు వెటకారం చేస్తా మాట్లాడుతున్న అర్భకుల్ని, దౌర్భాగ్యుల్ని, భ్రష్టుల్ని, పనికిమాలిన వాళ్ళని కొంతమందిని చూశాను నేను.
నేను అంటున్నాను, ఒరే నువ్వు ఎంత చదివాను అంత చదివాను, నేను ఇంత స్టడీ చేశానని చెప్తున్నావు కదా, నువ్వు ఎంతమందిని ప్రిపేర్ చేసావు, ఎంతమందిని నువ్వు తయారు చేసావురా నాయన? నువ్వు నీ దగ్గర రక్షింపబడి ఎదిగి సేవకులై తీర్చిదిద్దబడి నాలుగు ఆత్మల్ని సంపాదించి సంఘాన్ని కట్టి నడిపిస్తున్న నాయకులు ఎంతమంది? 6వ తరగతి ఎన్నిసార్లు తప్పానని చెప్పాడు ఒక ఆయన. ఆయన ప్రభు పిలుపు అందుకునేసరికి దాదాపు 500 ప్రాంతాల్లో సంఘాలు కట్టగలిగాడు. దాదాపు ఇంచుమించు 500 మంది దైవజనుల్ని తయారు చేయగలిగాడు ఆయన పిలుపు అందుకునేసరికి. నేను ఇంత చదవని అంత చదవని ఎచ్చులు పడేవాడు, ఈ లైఫ్ సగభాగం అయిపోయినా ఇంతవరకు ఎవరిని ప్రిపేర్ చేసిన చరిత్ర వీడికి లేదు. కొంతమంది అలాగా. నేను లోక సంబంధమైన చదువును గురించి నువ్వు ఒకవేళ అతిశయపడితే అది ఆ సబ్జెక్ట్ అంత డాక్టర్ చదివేది అంతవరకే. ఎంబీబీఎస్ చదివావు అనుకో దానికి పనికి వచ్చింది, ఇంజనీరింగ్ చదివావు అనుకో దీనికి పనికి వచ్చింది, బీఈడి చదివావు అనుకో దానికి పనికి వచ్చింది టీచింగ్కి. కానీ ఎదుటి వ్యక్తులని దేవుని కొరకు సిద్ధపరిచి వాళ్ళని ఆధ్యాత్మికంగా బలపరిచి దైవ విషయాలు వాళ్ళకి నేర్పి వాళ్ళని దేవుని కొరకు సిద్ధపరచాలంటే మాత్రం మహోన్నతుని విద్య కావాలి. మహోన్నతుని విద్య కావాలి, కావాలి, కావాలి. అది దేవుని ఆత్మే నేర్పాలి. నేను అందుకే సేవకు పిలుపునిచ్చేటప్పుడు ఏం చెప్పాను? నువ్వు ఎంత చదివావు, కనీసం ఇంటర్మీడియట్ చదివి ఉండాలని నేను చెప్పను. బైబుల్ చదవటం నీకు వచ్చా అనేది ఒకటి అడిగాను నేను. బైబిల్ చదవటం నీకు వచ్చా? చక్కగా అనర్గళంగా బైబిల్ చదవగలవా? చదువుతాను. అట్టయితేదా చాలు, బైబిల్ గ్రంథం చదివితే చాలు. మోకాళ్ళు నీ ప్రార్థన చేసి గ్రంథం ధ్యానం చేస్తూ ఉంటే ప్రత్యక్షతలో దేవుడే చూపిస్తాడు. వాక్యాన్ని ప్రేమించు, వాక్యాన్ని మించిన జ్ఞానం లేదు. ఈ వాక్యంలోనే వైద్యం ఉంది, ఈ వాక్యంలోనే ఇంజనీరింగ్ ఉంది, ఈ వాక్యంలోనే టీచింగ్ ఉంది, ఈ వాక్యంలోనే ప్రీచింగ్ ఉంది. అన్నీ ఇందులోనే ఉన్నాయి, ఇందులోనే ఉన్నాయి. తెలివి లేని వానికి అవి తెలివి పుట్టించును, మానవాళికి జ్ఞానమును అనుగ్రహించేది వాక్యం. ఇహపరాలను సాధించడానికి కావలసిన జ్ఞానం ఇచ్చినది వాక్యం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలలో ఈరోజు సమాజంలో ఒక బల్బు దగ్గర నుంచి అన్ని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తల్లో పెక్కు మంది క్రైస్తవులే. 100 మంది శాస్త్రవేత్తలుంటే దాదాపు 90 మంది క్రైస్తవులే. పరిశుద్ధ గ్రంథాన్ని పిచ్చిగా చదివిన వాళ్లే. థామస్ ఆల్వా ఎడిసన్ ఆయన చివరికి చచ్చిపోయే పొజిషన్లో కూడా గ్రంథం ఆయన పక్కనే పెట్టుకున్నాడు. రైల్లో ప్రయాణం చేస్తే బైబిల్ ఆయనతోనే ఉంటుంది, ఎటు పోయినా బైబిల్ ఉంటుంది.
వాక్యం. ఈ వాక్యాన్ని ధ్యానించిన వాడు ప్రపంచం మేధావులుగా పేరుగాంచారు. ఏం వాక్యం పిచ్చివారికి తెలివి పుట్టించిద్ది. జ్ఞానం కావాలా? వాక్యం. స్వస్థత కావాలా? వాక్యం. ఇంకేం కావాలి? ఇష్టసిద్ధి కావాలా? వాక్యం. ఇంకేం కావాలి? కార్యాల సఫలత కావాలా? వాక్యం. 10 మందికి ప్రయోజనకారిగా మారాలా నువ్వు? వాక్యం. ఎంత విలువైంది. కాబట్టి లోక సంబంధమైన చదువును బట్టి విర్రవీగి ఆ చదువు కొంచెం తక్కువగా ఉన్నదని కొంతమందిని తేలిగ్గా మాట్లాడటం యుక్తం కాదు.